హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే pithikipappusambar ఎలా చేసుకోవాలో చూద్దాం. మాకు అన్ సీజన్లో కూడా Anapkaya అనేది దొరుకుతుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బంగాళదుంప, అలాగే వంకాయ, వెల్లుల్లి, ఆనియన్, టమోటో, అల్లం, కొబ్బరి, చెక్క, లవంగం, అలాగే కొద్దిగా కొత్తిమీర. మాకు Anapkaya వచ్చేసి జూలై టు మార్చ్ దాకా దొరుకుతూనే ఉంటుందన్నమాట. సో దీని మేకింగ్ ప్రాసెస్ అయితే చూద్దాం. సో ఫస్ట్ అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, తెల్లగడ్డలు, టమోటో, అల్లం, చెక్క, లవంగం ఇవన్నీ వేసేయాలి. వేసేసి వేపుతూ ఉండాలన్నమాట. సో మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం కొద్దిగా ఈ పప్పును కూడా యాడ్ చేసుకోవాలి మసాలాలోకి. సో వేపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మసాలా అంతా బాగా కదుపుతూ ఉండాలి. సో ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను one tablespoon chilli powder, one and half tablespoon dhania powder use చేస్తున్నాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా అనేది కొంచెం నున్నగానే ఉండాలండి. అలాగే ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక గిన్నె అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, వంకాయని ఇందులో వేసేయాలి. ఇది కొంచెం ఆయిల్లో మగ్గాలండి. సో ఇక నేను కుక్కర్లో చేయడం లేదు కాబట్టి అవి తొందరగా మగ్గాలంటే ఇలా ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. సో బాగా కదుపుతూ ఉండాలన్నమాట.
పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. అది ఇంకా బాగా కుక్ అవుతుంది. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఇందులో వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా వేసిన వెంటనే వాటర్ అయితే పోయొద్దు. సో ఇప్పుడు మన గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకుండా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఇక నాకు సరిపోలేదు, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుతూ ఉండాలి. సో సాంబార్ అనేది బాగా తెల్లుతూ ఉందన్నమాట. సో పొంగు కూడా వస్తుంది. ఈ సాంబార్ అనేది పూరి, చపాతీ, దోశ, ఇడ్లీ, రైస్, రాగి సంగటి అన్నింటిలోకి చాలా బాగుంటుందండి. మళ్ళీ మూత తీసుకొని మనం పప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇక నాకు ఉడకలేదు, ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిస్తున్నాను.
మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది అన్నప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. చూసారా, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇలా పైనకి ఆయిల్ తేలిందంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుందని అర్థం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను ఎప్పుడు చివర్లోనే వేస్తాను. ఎక్కువ కుక్ చేసినామంటే అందులో ఉన్న విటమిన్స్ పోతాయి. వేడి వేడి పితికిపప్పు సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.